Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే vegetarians ki మంచి స్పెషల్ రెసిపీ చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. మటన్ చికెన్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ కన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది vegetarians ki బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సీ బౌల్లో కొంచెం ధనియాలు, అలాగే జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక ఏలక్కాయ, రెండు లవంగా, అలాగే వెల్లుల్లి, కొంచెం కొబ్బరి తురుము వేసుకోండి. కావాలంటే మీరు ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు. అందులో కొంచెం పల్లీలు, అలాగే చిన్న ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేసుకొని దాన్ని కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కకు పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వేడి నీళ్ళు పెట్టుకొని ఆ వేడి నీళ్ళు మరిగిన తర్వాత సోయా చంక్స్ అంటే మిల్ మేకర్ని అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా ఉంచేయండి. టూ మినిట్స్ తర్వాత ఇలా గరిట ఉంటుంది కదా, కన్నాలున్న గరిటె, దాంతో తీసుకుని పక్కన పెట్టుకోండి. అలా దానివల్ల తీయడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ సోయా చంక్స్ అంటే మిల్ మేకర్ని అందులో వేసుకుని బాగా ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసి దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, ఒక యాలక్కాయ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా తరిగి వేసుకోండి. అవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసిన తర్వాత అందులో ఒక టమాటా ప్యూరీని వేసుకోండి. టమాటా ప్యూరీ హోమ్ మేడ్ అయినా వేసుకోవచ్చు, లేదా బయట దొరికేదైనా వేసుకోవచ్చు, లేదా టమాటా ముక్కలైనా కట్ చేసి వేసుకోవచ్చు. టమాటా ముక్కలని బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఆ టైంలో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకుని ఉంచాం కదా మసాలా పేస్ట్ని అందులో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేయండి. మసాలా పేస్ట్ చాలా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అందులో మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి బాగా ఫ్రై చేయండి. కలుపుతూ బాగా ఫ్రై చేస్తూ ఉండాలి, అడుగు అంటుకోకుండా బాగా ఫ్రై చేయాలి. ఇది దీనిలోంచి ఆయిల్ బయటకు వచ్చినప్పుడు మనం మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నారు కదా, చూసుకొని కారం వేసుకోండి, కానీ స్పైసీ ఎక్కువగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న సోయా చంక్స్ని అందులో వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇందులో వాటర్ తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ సోయా చంక్స్ ఉడకబెట్టాం కదా, అంటే వేడి నీళ్ళలో వేసాం కదా, ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి. జస్ట్ ఆ ఫ్లేవర్ అనేది సోయా చంక్స్లోకి వెళ్ళడానికి మాత్రమే వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచారంటే కూర దగ్గరికి పడుతుంది. ఇది వాటర్ ఉన్నప్పుడే కూర దించేయాలి, లేదంటే కూర ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా గ్రేవీలా ఉంటేనే బాగుంటుంది. చల్లారిన తర్వాత అది ముద్దగా అయిపోద్ది కాబట్టి కొంచెం వాటర్ ఉన్నప్పుడే దించుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుంటే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. vegetarians ki అయితే బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. ఇది చపాతీ, రోటీ, అలాగే బగారా రైస్లోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది, సేమ్ అదే టేస్ట్తో వస్తుంది. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.